మెడికల్ అడ్మిషన్లో డొమిసైల్ కోటలో 4 సంవత్సరాలు అయితే ఖచ్చితంగా నిరంతర విద్యార్థిగా చదువుకోవాల్సిన అవసరం ఉందని, లేకపోతే అక్కడ ఖచ్చితంగా చదువుకుంటేనే తప్ప సీట్ రాలేదని చెప్పేసి అయితే ఈరోజు తెలంగాణ హైకోర్టు అయితే నిర్ణయం ఇవ్వడం జరిగింది. గతంలో ఇవన్నీ అసలు చేయలేదు. కాకపోతే స్టూడెంట్స్ తరపున ఏంటంటే వాళ్ళు 4 సంవత్సరాలు చదవాల్సిన అవసరం లేదని చెప్పేసి వాళ్ళైతే వాళ్ళ తల్లిదండ్రుల ఉద్యోగరీత్యా బయట ఉండడం కానీ లేకపోతే పార్ట్ టైం జాబ్స్ ద్వారా బయట ఉండడం అయితే జరిగింది. సో ఆ పిటిషన్ అయితే అప్పీల్ దాఖలు చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏంటంటే రీసెంట్గా తెలంగాణ హైకోర్టు అయితే ఒక నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే 4 సంవత్సరాలు నిరంతర విద్యార్థిగా చదివితేనే తప్ప మిగతా డేస్లో ఎప్పుడు అబ్సెంట్ అయినా కూడా ఇందులో ఖచ్చితంగా సీట్ రాలేదని చెప్పేసి అయితే తేల్చి చెప్పేయడం అయితే జరిగింది. వాళ్ళ పేరెంట్స్ ఉద్యోగరీత్యా కావచ్చు, లేకపోతే వాళ్ళ ఏదైనా పార్ట్ టైం జాబ్ సరే అయినా కూడా వాళ్ళు ఖచ్చితంగా వచ్చి చదువుకోవాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేయడం అయితే జరిగింది. ఇంక్లూడింగ్ అది గవర్నమెంట్ జాబ్స్ అయితే మాత్రం 1st to 7th class దాకా ఖచ్చితంగా అదే లోకల్ ఏరియాలో ఉంటూ చదువుకోవాల్సిన అవసరం దానికి ఎట్లా ఉందో, సో దీనికి కూడా ఇటు అది ఎంబీబీఎస్ కావచ్చు లేకపోతే బీడీఆర్ కావచ్చు, ఇవి రెండింటికి డెంటల్ ఇంకా మెడికల్ ఇవి రెండు ఏదైనా సరే ఖచ్చితంగా ఇక్కడ నిరంతర విద్యార్థిగా ఉంటూ చదువుకోవాల్సిన అవసరం ఉందని తెలంగాణ హైకోర్టు అయితే కీలక ఆదేశం అయితే తెలియజేయడం జరిగింది. సో దానికి ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా ఈరోజు తాజాగా సమర్థిస్తూ మద్దతు పలికింది. సో ఇక్కడ ఏంటంటే అటు స్టూడెంట్స్ ఎవరైనా సరే మెడికల్ స్టూడెంట్స్ ఎవరైనా ఖచ్చితంగా 4 సంవత్సరాల పాటు చదివితేనే అందులో సీట్ వస్తుందని కూడా తెలియజేయడం జరిగింది. సో అయితే దీన్ని సమర్థిస్తూ ఎవరైతే తెలంగాణ బిఆర్ స్విగ్గీ ఉన్నారో వారు కూడా అయితే ఆదేశించడం అయితే జరిగింది. సో దీన్ని కూడా ఖచ్చితంగా దీన్ని రాజకీయం చేయొద్దని చెప్పేసి కేవలం ఇది పిల్లల భవిష్యత్తు కోసమని, విద్యార్థుల భవిష్యత్తు కోసమని కూడా తెలంగాణ బిఆర్ అయితే తెలియజేయడం జరిగింది. సో ఇక్కడ హైకోర్టు అయితే మద్దతిస్తూ ఏదైతే పిటిషన్ దాఖలు వేసింది కూడా సుప్రీంకోర్టు ఈరోజు మద్దతు ఇవ్వడం కూడా జరిగింది. సో అసలు చూడాలి మరి విద్యార్థులు ఎలా చేస్తారో, మరి దీనికి సంబంధించి ఇంకా ఎన్ని బయటకు వస్తాయి అనేది కూడా తెలియాల్సి ఉంది. అసలు మరి విద్యార్థులు ఖచ్చితంగా ఇవి పాటిస్తారా లేకపోతే ఏదైనా సరే ఈ బీఆర్ కావచ్చు లేకపోతే డెంటల్ కావచ్చు లేకపోతే మెడికల్ ఇంకే తదితర కోర్సులు ఏవైనా సరే వాళ్ళు ఖచ్చితంగా 4 సంవత్సరాలు చేస్తేనే సీట్ ఇస్తామని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఈరోజు పిటిషన్ దాఖలు వేసినైతే జరిగింది. మరి సుప్రీంకోర్టు కూడా దీనికి మద్దతు పలుకుతుంది కాబట్టి సో ఖచ్చితంగా విద్యార్థులు వారి వారి కోర్సులు నేర్చుకుంటూ నిరంతరంగా 4 సంవత్సరాలు కష్టపడతారని కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్ తో Shweta Gangadhar, Hit TV, Hyderabad.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.